హైవేస్ ఆ మధ్య రోజాకి సంబంధించి ఇంకా పొలిటికల్ హడావుడి ఏం మొదలుగాలి అప్పట్లో, ఈజీగా ఒక ఆరేడు నెలలు దాటేసినట్టుంది. జబర్దస్త్లో ఉన్నటువంటి ఒక గెటప్ సీన్ కానీ రిమైనింగ్ అందరూ కూడా గట్టిగా రోజా మీద తిరగబడ్డారు. అది కూడా ఏ రకంగా గౌరవం ఇస్తూనే, ఏమని, మీరు మీ రాజకీయ అవసరాల కోసం మీ పార్టీలో మీ పార్టీ అధినేత దగ్గర మీకేదో పేరు వచ్చిద్దని ఆయన దగ్గర సభా శభాష్ అనిపించుకుందామని
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
మీరు ఏ పడితే మాట్లాడద్దు. మీరు ఏం మాట్లాడారో తెలిసిందా? అసలు ఆలోచించే మాట్లాడారా? ఆ చేతికి నరం అనేది ఉండదు, ఎముక అనేది ఉండదు, ఇవ్వటమే తెలుసు ఆ మనిషికి. ఈ చేత్తో చేసిన దానం ఆ చేతి కూడా తెలియనివాడు అటువంటి మనిషి. ఆ మనిషిని పట్టుకొని పిల్లికి బిచ్చం పెట్టడంటావా, ఎవరికి సాయం చేయలేదంటావా, ఏం మాట్లాడతావు నువ్వు అసలు? మీరు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోండి. రాజకీయంగా బురద జల్లుదామని చెప్పేసి మీరు మాట్లాడారే, కొంచెం ఆలోచించి మాట్లాడారు అసలు అవి అంటూ గెటప్స్ నువ్వు రేంజ్లో రోజా మీద ఫైర్ అయ్యాడు. అఫ్కోర్స్ నేను కూడా వీడియో ఇచ్చాను, నా క్యారెక్టర్ ఎస్పీ ఛానల్ కూడా వీడియో ఇచ్చాను. ఏమని, అసలు రోజా ఏం మాట్లాడుతుంది, సినీ ఇండస్ట్రీలో ఈరోజు ఉన్నటువంటి వాళ్ళలో హీరోలుగా కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్న వాళ్ళు కావచ్చు, చాలామంది చిరంజీవి దగ్గర ఏదో ఒక రూపైన సాయం పొందిన వారు. అది మాట సాయమైన కావచ్చు, ఆర్థిక సాయమైన కావచ్చు. సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళకి ఎంతోమందికి కరోనా సమయంలో హెల్ప్ చేస్తున్నాడు, అంతకుముందు హెల్ప్ చేస్తున్నాడు. రీసెంట్గా ఏదో ఆలీతో ఇంటర్వ్యూలో సమ్ ఏదో, అందులో శివాజీ అతని పేరు, ఒక హీరో నైంటీస్ మిడిల్ క్లాస్లో వచ్చున్నాడు రీసెంట్గా. అతను ఏం చేశాడు, అతను మాస్టర్ సినిమాలో నటిస్తున్నప్పుడు అతను పడుతున్న ఫైనాన్షియల్ ట్రబుల్స్ మరి ఎలానో చిరంజీవి గారికి తెలిస్తే సడి చప్పుడు లేకుండా ఏకంగా డబ్బులు ఎంత ఉంటే అంత తీసి అతనికి ఇచ్చేసాడంట. ఏంటి అంటే ఆ కష్టాలు ఆయనకు తెలుసు కాబట్టి, ఇతను రూమ్ రెంట్ కట్టలేక రూమ్లో ఇబ్బంది పడుతుండని చెప్పి తెలుసు. అంతేనా, ఇండస్ట్రీలో ఎంతో మందికి ఎన్నో రకాల సాయం చేశాడు చిరంజీవి. చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కొన్ని కోట్ల మందికి రక్తదానం, నేత్రదానం, ఇలా ఎన్నెన్నో. మొన్న పద్మవిభూషణ్ పురస్కారం ఆయనకి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారండి? అందరిలాగా సొల్లు కబుర్లు చెప్తాను, లేదా అందరిలాగా సినీ నటుల్లాగా ఓన్లీ మేకప్ వేసుకొని నటిస్తున్నా కాదు. కరోనా సమయంలో కొన్ని కోట్ల రూపాయలతో ఆక్సిజన్ ప్లాంట్లు పెట్టాడు ఆ మనిషి చిరంజీవి. ఇలా చెప్పుకుంటూ పోతే అసలు చిరంజీవిని ఆయన ఎవరికి సాయం చేయడు అనే మాట కలలు కూడా ఎవరు అనలేరు. కానీ రోజా అంది.
అటువంటి రోజాకి ఇప్పుడు తెలియాల్సిన ఇంకో విషయం అనమాట. ఇది తెలిస్తే నిజం గుండెలు బాదుకునిద్ది అనమాట, అయ్యో అయ్యో ఇటువంటి చిరంజీవినా నేను అన్నాను అని. ఎందుకంటే సీరియస్లీ ప్రభు సినీ జర్నలిస్ట్, ఈయన సినిమా ఇండస్ట్రీలో బాగానే క్లోజు. మన ఈ మధ్య రీసెంట్ చిరంజీవి బుక్ కూడా అది రాసినట్టున్నాడు. ఏదో కొంచెం అన్ఈజీగా ఉంది, then ఆసుపత్రికి వెళ్ళాడు. వాళ్ళు చెక్ చేశారు, హార్ట్లో బ్లాక్స్ ఉన్నాయా, ఎయిటీ పర్సెంట్ క్లోజ్ అయినాయా అని చెప్పేసి అన్నారు. Then అతను చిరంజీవి గారు తెలుసు కాబట్టి సెకండ్ ఒపీనియన్ తీసుకుందాం అన్నట్టుగా ఏ ఆసుపత్రికి వెళ్ళాలి ఏంటన్నట్టుగా, సార్ ఇట్లా వెళ్ళాను ఇలా అన్నారు అని చెప్పేసి అన్నాడంట. Then second మన చిరంజీవి గారు సెకండ్ ఒపీనియన్ కాదు అసలు, ఇమ్మీడియట్గా నువ్వు ముందు ఆసుపత్రికి వెళ్ళిపో నేను చూసుకుంటా చెప్పేసి ఏ ఆసుపత్రికి వెళ్ళాలి ఏంటని మొత్తం చెప్పేసి పంపించేసి ఇక అక్కడ డాక్టర్తో మాట్లాడి ఏకంగా ట్రీట్మెంట్ చేపించేశారు. ఏంటది, స్టంట్లు వేశారు. మామూలుగా ఎయిటీ పర్సెంట్ బ్లాక్స్ అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ అవ్వాలి, బట్ లక్కీలీ ఇతనికి స్టంటులతోనే అయిపోయింది. సో స్టంట్స్ వేశారు. ఆ స్టంట్స్కే ఖర్చు కానీ రిమైనింగ్ అంతా కూడా చిరంజీవి గారే చూసుకున్నారట. ఇప్పుడు అతను చెప్తున్నాడు, ఆసుపత్రిలో ఉన్నోడు మురళీమోహన్ గారు, తర్వాత శ్రీకాంత్ వీళ్ళు వచ్చి కలవటం, ఉత్తేజ్ వచ్చి కలవటం, పరామర్శ ఇవన్నీ అని. ఆ తర్వాత ఇంటికి డిశ్చార్జ్ అవ్వచ్చు. స్టంట్ అంతా హార్డ్లీ వన్ డేలో మళ్ళీ డిశ్చార్జ్ అయిపోవచ్చు. సో వన్ డేలో ఇంటికి వచ్చేస్తున్నారు. ఇంటికి వచ్చి బట్ రెస్ట్ తీసుకోవాలి, టెన్ డేస్ మినిమం రెస్ట్ తీసుకోవాలి. సో రెస్ట్ తీసుకుంటూ ఉన్నాడు. Then ఇంకా సినీ ఇండస్ట్రీ చెందినటువంటి వాళ్ళు, మీడియా మిత్రులు వాళ్ళు వీళ్ళు వచ్చి మాట్లాడుతున్నప్పుడు అతను చిరంజీవి గారి గురించి చెప్తా ఉంటే అవతల వాళ్ళు అసలు నిజంగా ఆశ్చర్యపోయారట. అసలు ఎవరికి తెలియని కూడా తెలియదయ్యా ఇలా ఇలా ఎన్నో ఉన్నాయండి చిరంజీవి గారివి, మీకు తెలియదు. నేను జస్ట్ సెకండ్ ఒపీనియన్ అడుగుదాం అన్నట్టుగా మరి ఎట్లా అంటున్నారు, ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అన్నట్టుగా అంటే నువ్వు పలానా చోటకి వెళ్ళన్నారు, ఆడికి వెళ్ళాక తెలిసింది జస్ట్ ఏమంటారు చెకప్ కాదు ఇది, ఏకంగా నీ స్టంట్ ఏమని చెప్పారయా అని చెప్పేసి చేశారట. ఒకవేళ చిరంజీవి గారు కనుక పలానా చోటకి వెళ్ళు అంటే సెకండ్ ఒపీనియన్ కోసం అన్నట్టుగా చెప్పుంటే వెళ్ళాలా లేదా సంథింగ్ లేదా కొంచెం నెగ్లెక్ట్ అయితే చేసేవాడిని, మేబీ అతను జరగదేమో జరిగేదేమో నాకు. బట్ ఇప్పుడు అలా కాదు, పర్ఫెక్ట్లీ ఆల్ రైట్. నిజంగా చిరంజీవి గారి వల్ల ఈరోజు ఈ రకంగా ఉన్నా. ఆయనకి ఏం చెప్పాలి నేను, ఎలా చెప్పాలి నేను? Thanks అనే పదం, ధన్యవాదాలు అనే పదం అంతకన్నా పెద్ద ఏమైనా ఉందా ఏమో, దొరకటం నాకు డిక్షనరీలో. కానీ ఆ మహానుభావుడి యొక్క చేసినటువంటి ఆ సాయం నేను మరువలేను. నా కుటుంబానికి, నాకు ఓ రకంగా ఆయన దేవుడు అన్నట్టుగా నేను చెప్తా ఉన్నాను. సో ఇప్పుడు నేను అడుగుతున్న రోజుని, మేడం రోజా గారు, మీ వైసీపీలో ఇలా ఒక్కళ్ళని చూపిస్తారా? పోరి ఇలా మీరు ఒకరిని సాయం చేశారా ఒక్కరికన్నా? చిరంజీవి విషయంలో కొన్ని లక్షల మంది ఉన్నారు సాయం పొందిన వాళ్ళు. అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్, మీ గవర్నమెంట్ అధికారంలో, మీ ప్రభుత్వం, మీ పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో ఉండే ప్రభుత్వం నుంచి అందని సాయమే అందకుండా వాళ్ళు బోల్డ్ ఎంతమంది కౌలు రైతులు ఆత్మహత్య చేసుకొని చనిపోతే ఈయన సొంత డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చాడు పవన్ కళ్యాణ్. జనసేనకు సంబంధించి ఎవరన్నా జనసేన సైనికుల్లో, that means Janasena party కార్యకర్తలు ఎవరైనా ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా, ఒకవేళ ఎవరైనా చనిపోయినా వారు కూడా ఎంతో సేవ చేస్తున్నాడు ఈ పవన్ కళ్యాణ్. అటువంటి అన్నదమ్ముల గురించి మీ పార్టీ వాళ్ళు మీకు ఇచ్చిన స్క్రిప్ట్ పట్టుకుని చదివేసి ఏది పెడితే అది మాట్లాడారే. ఒక్కసారి మీకు మనసు అనేది ఉంటుంది, దాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కూడా చిరంజీవి చేసిన సాయం ఏంటో తెలుసు కదా. రేపెట్టి మీరు ఓడిపోతారు, కనీసం అప్పుడన్నా నిజాలు అప్పుడైనా చెప్పండి. ఎవరు మీ చేత ఈ రకం వీళ్ళ మీద బురద జల్లించారు, ఎవరు మీ చేత ఈ రకం వీళ్ళ మీద నిందలేయించారు, ఎందుకు చెప్పాల్సి వచ్చింది ఏంటి అనేది. బట్ ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడు చెప్తా నేను, పవన్ కళ్యాణ్ అండ్ చిరంజీవి వీళ్ళు నిజంగా కళామ తల్లి ముద్దు బిడ్డలే కాదు, మన తెలుగు వారికి సంబంధించి నిజంగా మనం ఎంతో అదృష్టం చేసుకోబట్టి ఇటువంటి వాళ్ళు మన మధ్య ఉంటూ ఉన్నారు. ఇంకా చాలామంది ఉన్నారు, నో డౌట్. అంటే మెగా ఫ్యామిలీలో వీళ్ళిద్దరి గురించి నేను చెప్తున్నా, అర్థమవుతుందా? ఎంతైనా సాటి మనిషికి సాయం చేయాలనుకున్నప్పుడు మాటలతో పరిమితం కాకుండా ఏకంగా చేతల్లో ఆ సాయాన్ని చేసి చూపించే వాళ్ళే ఈ మెగా బ్రదర్స్.